ఓం శాంతి. మురళీ తారీఖు 12/2/2025. ఈరోజు బాబా చెప్తున్నారు మురళీ సారము. మధురమైన పిల్లలు, మీరు చాలా పెద్ద రత్నాకరులు. మీరు అవినాశి జ్ఞాన రత్నాల రూపీ సంపదను ఇచ్చి అందరినీ సంపన్నులుగా తయారు చేయాలి. ప్రశ్న: మీ జీవితాన్ని వజ్రతుల్యంగా తయారు చేసుకునేందుకు ఏ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి? జవాబు: సాంగత్యము. పిల్లలు ఎవరైతే బాగా వర్షిస్తారో వారితోనే సాంగత్యము చేయాలి. ఎవరైతే వర్షించరో వారితో సాంగత్యం చేయడంలో ఫలితం ఏముంది? సాంగత్య దోషము చాలా ఎక్కువగా ఉంటుంది. కొందరి సాంగత్యంలో వజ్ర సమానముగా తయారవుతారు. అలాగే కొందరి సాంగత్యం వలన రాయి రప్పల వలె తయారవుతారు. ఎవరైతే జ్ఞానవంతులో వారు ఇతరులను కూడా తప్పకుండా తమ సమానముగా తయారు చేస్తారు. అలాగే చెడు సాంగత్యం నుండి కూడా తమను తాము రక్షించుకుంటారు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లల బుద్ధిలో ఈ సృష్టి మరియు డ్రామా అంతా చక్కగా గుర్తుంది. సత్యుగంలో అందరూ శ్రేష్టాచారులుగా, నిర్వికారులుగా, పావనులుగా మరియు సంపన్నులుగా ఉండేవారని బుద్ధిలో పక్కాగా ఉండాలి. ఇప్పుడు పిల్లలైన మీరు సంగమయుగంలో ఉన్నారు. మీరు అటువైపు వెళుతున్నారు. నది మరియు సాగరము కలిసే చోటును సంగమము అని అంటారు. ఒకవైపు మంచి నీరు, ఇంకొక వైపు ఉప్పు నీరు ఉంటుంది. అలాగే ఇది కూడా సంగమము. సత్యుగంలో తప్పకుండా లక్ష్మీనారాయణుల రాజ్యం ఉండేదని, మళ్ళీ చక్రం తిరిగిందని మీకు తెలుసు. ఇప్పుడు ఉన్నది సంగమ యుగములో. కలియుగ అంతిమంలో అందరూ దుఃఖితులుగా ఉన్నారు. దీనిని ఒక అడవి అని అంటారు. సత్యయుగమును పూల తోట అని అంటారు. ఇప్పుడు మీరు ముళ్ళ నుండి పుష్పాలుగా తయారవుతున్నారు. పిల్లలకు ఇది ఎప్పుడూ స్మృతిలో ఉండాలి. మేము అనంతమైన తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నామని మీ బుద్ధిలో గుర్తుంచుకోవాలి. 84 జన్మల కథను చాలా సహజంగా అర్థం చేసుకోవచ్చు.
84 జన్మలు పూర్తయ్యాయని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. పూల తోటైన సత్యుగంలోకి వెళ్తున్నామని మీ బుద్ధిలో ఉంది. మళ్ళీ మన జన్మ ఈ మృత్యులోకములో ఉండదు, అమరలోకములోనే ఉంటుంది. శివబాబాను అమరనాథుడు అని కూడా అంటారు. వారు మనకు అమర కథను వినిపిస్తున్నారు. మనము అక్కడ శరీరంలో ఉంటూ అమరులుగా ఉంటాము. మన సమయము వచ్చినప్పుడు సంతోషముగా శరీరాన్ని వదిలేస్తాము. దానిని మృత్యులోకము అని అనరు. మీరు ఇతరులకు అర్థం చేయిస్తే నిజంగానే వీరిలో పూర్తి జ్ఞానం ఉంది అని భావిస్తారు. సృష్టికి ఆది అంత్యములు ఉన్నాయి కదా. చిన్నపిల్లవాడు కూడా యవ్వనమును వృద్ధాప్యమును దాటి చివరికి అంతమైపోతాడు. మళ్ళీ చిన్న పిల్లవాడిలా అవుతాడు. సృష్టి కూడా మొదట క్రొత్తగా ఉంటుంది. ఆ తరువాత పావు వంతు పాతగా అవుతుంది. మళ్ళీ సగం పాతగా అవుతుంది. ఆ తరువాత మొత్తము పాతగా అయిపోతుంది. మళ్ళీ కొత్తగా తయారవుతుంది. ఈ విషయాలన్నిటినీ ఇంకెవ్వరు ఒకరికొకరు వినిపించలేరు. ఎవ్వరూ ఈ విధంగా చర్చించుకోలేరు. కేవలం బ్రాహ్మణులైన మీకు తప్ప ఇంకెవరికి ఈ ఆత్మిక జ్ఞానము లభించదు. వారు బ్రాహ్మణ వర్ణములోకి వస్తేనే ఈ విషయాలను వినగలుగుతారు. ఇవి కేవలం బ్రాహ్మణులకే తెలుసు. బ్రాహ్మణులలో కూడా నెంబరు వారీగా ఉన్నారు. కొందరు యథార్థ రీతిగా వినిపించగలుగుతారు, కొందరు ఏమీ వినిపించలేరు. వారికి ఏమీ లభించదు. రత్నాల వ్యాపారులలో కూడా కొంతమంది వద్ద కోట్లు విలువ చేసే రత్నాలు ఉంటాయి. కొంతమంది వద్ద 10,000 విలువ చేసే రత్నాలు కూడా ఉండవు. అలాగే మీలో కూడా ఇలాంటి వారు ఉన్నారు. ఈ జనక్కును చూడండి, అనగా జానకి దాదీని చూడండి. తను ఒక మంచి రత్నాల వ్యాపారి. తన వద్ద చాలా విలువైన రత్నాలు ఉన్నాయి. ఎవరికన్నా ఇచ్చి వారిని మంచి సంపన్నులుగా తయారు చేయగలదు. కొంతమంది చిన్న వ్యాపారులు ఉంటారు. వారు ఎక్కువగా ఇవ్వలేని కారణముగా వారి పదవి కూడా తగ్గిపోతుంది. మీరందరూ రత్నాల వ్యాపారులు. మీ వద్ద అవినాశి జ్ఞాన రత్నాల రాసులు ఉన్నాయి.
ఎవరి వద్దయితే మంచి రత్నాలు ఉన్నాయో వారు పెద్ద వ్యాపారులుగా అవుతారు. ఇతరులను కూడా అలా తయారు చేస్తారు. అందరూ మంచి వ్యాపారులుగా అవుతారు అని కూడా ఏమీ లేదు. మంచి మంచి రత్నాలను ఇవ్వగలిగిన వారిని పెద్ద పెద్ద సెంటర్లలోకి పంపించటం జరుగుతుంది. గొప్పవారికి మంచి మంచి రత్నాలు ఇవ్వడం జరుగుతుంది. పెద్ద పెద్ద దుకాణాలలో మంచి నైపుణ్యము కలవారు ఉంటారు. బాబాను కూడా వ్యాపారి, రత్నాకరుడు అని అంటారు. బాబా జ్ఞాన రత్నాలతో వ్యాపారం చేస్తారు. అలాగే బాబా ఇంద్రజాలికుడు కూడా. ఎందుకంటే వారి వద్దే దివ్య దృష్టి తాళం చెవి ఉంది. ఎవరన్నా నవవిధ భక్తి చేస్తే వారికి సాక్షాత్కారములు జరుగుతాయి. ఇక్కడ ఆ విషయము లేదు. ఇక్కడ కష్టపడకుండానే ఇంట్లో కూర్చున్న సాక్షాత్కారము అయిపోతుంది. రోజు రోజుకి సహజమవుతూ ఉంటుంది. కొంతమందికి బ్రహ్మ మరియు కృష్ణుడి సాక్షాత్కారము కూడా కలుగుతుంది. బ్రహ్మ వద్దకు వెళ్ళమని, వెళ్ళి అతడి వద్ద విశ్వమహారాజుగా అయ్యే చదువును చదవమని సాక్షాత్కారంలో వారికి చెబుతారు. బ్రహ్మ వద్దకు వెళ్ళమని, వెళ్ళి అతడి వద్ద విశ్వమహారాజుగా అయ్యే చదువును చదవమని సాక్షాత్కారంలో వారికి చెబుతారు. పవిత్రతతో జన్మ తీసుకుంటారు కాబట్టి వారిని పవిత్రులు అని అనవచ్చు. పతితులను భ్రష్టాచారులు అని అంటారు. మేము పతితుల నుండి పావనంగా తయారవ్వాలని మీ బుద్ధిలో ఉండాలి. అప్పుడే ఇతరులకు అర్థం చేయించగలుగుతారు. వీరు చాలా చక్కగా జ్ఞానం చెప్తున్నారని మనుష్యులు భావిస్తారు. మా వద్ద శాస్త్రాలు మొదలైన వాటి జ్ఞానం ఏమీ లేదు. ఇది ఆత్మీక జ్ఞానము. దీనిని స్వయంగా ఆత్మీక తండ్రియే వచ్చి అర్థం చేయిస్తున్నారు అని చెప్పండి. బ్రహ్మ, విష్ణు, శంకర్లు, త్రిమూర్తులు వీరు కూడా రచనయే. రచయిత ఒక్క తండ్రి మాత్రమే. వారు హద్దులలోని రచయితలు. వీరు అనంతమైన తండ్రి మరియు అనంతమైన రచయిత. బాబా కూర్చుని చదివిస్తారు. ఇందులో కష్టపడవలసి ఉంటుంది. బాబా పుష్పాల వలె తయారు చేస్తారు. ఎక్కడా ఈ కులము పేరు చెడగొట్టకండి. మీరు ఈశ్వరీయ కులానికి చెందినవారు. బాబా మిమ్మల్ని పవిత్రముగా తయారు చేస్తారు. అయినా మళ్ళీ అపవిత్రులుగా అయితే కుల కళంకితులుగా అయిపోతారు. బాబాకైతే తెలుసు కదా. మళ్ళీ ధర్మరాజు ద్వారా చాలా శిక్షలు అనుభవింపచేస్తారు.
బాబాతో పాటు ధర్మరాజు కూడా ఉన్నాడు. ధర్మరాజు కర్తవ్యము కూడా ఇక్కడే పూర్తవుతుంది. సత్యుగంలో అతడి పాత్ర ఏమీ ఉండదు. మళ్ళీ ద్వాపరయుగం నుండి అతడి పాత్ర ప్రారంభమవుతుంది. బాబా కర్మ, అకర్మ, వికర్మల గతులను గురించి అర్థం చేయిస్తారు. ఇతడు ముందు జన్మలో ఏవో చెడు కర్మలు చేశాడు కాబట్టే ఇప్పుడు అనుభవిస్తున్నాడు అని కూడా అంటారు కదా. సత్యుగంలో ఇలా అనరు. అక్కడ చెడు కర్మలే ఉండవు. ఇక్కడ మంచి చెడు, సుఖము దుఃఖము రెండూ ఉన్నాయి. కానీ సుఖము చాలా తక్కువగా ఉంది. మళ్ళీ అక్కడ దుఃఖము అనేదే ఉండదు. సత్యుగంలో దుఃఖము ఎక్కడి నుండి వస్తుంది? మీరు బాబా నుండి క్రొత్త ప్రపంచ వారసత్వాన్ని తీసుకుంటారు. బాబా దుఃఖహర్త, సుఖకర్త. అసలు దుఃఖము ఎప్పటి నుండి ప్రారంభమవుతుందో కూడా మీకు తెలుసు. శాస్త్రాలలో కల్పపు ఆయువును ఎంతో పెద్దగా వ్రాసేశారు. అర్ధకల్పం వరకు మన దుఃఖాలన్నీ హరించుకుని పోయి మళ్ళీ సుఖాన్ని పొందుతామని మీకు తెలుసు. ఈ సృష్టి చక్రం ఇలా తిరుగుతూ ఉంటుంది. దీనిపై అర్థం చేయించడం చాలా సహజము. ఈ విషయాలన్నీ మీ బుద్ధిలో తప్ప ఇంకెవరి బుద్ధిలోనూ ఉండవు. లక్షల సంవత్సరాలు అని అనడం వలన ఈ విషయాలన్నీ బుద్ధిలోంచి తొలగిపోయాయి. ఈ చక్రము 5000 సంవత్సరాలని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. సూర్యవంశీ చంద్రవంశీల రాజ్యము ఉండేది, అది నిన్నటి విషయమే. బ్రాహ్మణుల పగలు అని అంటారే కానీ శివబాబా పగలు అని అనరు కదా. బ్రాహ్మణుల పగలు, ఆ తర్వాత బ్రాహ్మణుల రాత్రి. ఈ బ్రాహ్మణులే మళ్ళీ భక్తి మార్గంలోకి కూడా వెళ్ళిపోతారు. ఇప్పుడు ఉన్నది సంగమయుగంలో. ఇది పగలు కాదు, రాత్రి కాదు. బ్రాహ్మణులైన మనము మళ్ళీ దేవతలుగా, ఆ తర్వాత క్షత్రియులుగా అవుతామని మీకు తెలుసు. ఇది బుద్ధిలో పక్కాగా గుర్తుంచుకోండి. ఈ విషయాలు ఇంకెవరికీ తెలియవు. శాస్త్రాల్లో ఇంత ఆయువు అని వ్రాసి ఉంది కదా, మరి మీరు ఈ కొత్త లెక్కను ఎక్కడ నుండి తెచ్చారు అని వారు అడుగుతారు. ఈ అనాది డ్రామా తయారైపోయి ఉందని ఎవ్వరికీ తెలియదు. అర్ధకల్పము సత్యత్రేతాయుగాలని, ఆ తరువాత అర్ధకల్పము నుండి భక్తి మార్గము ప్రారంభమవుతుందని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది.
అది త్రేతాయుగము మరియు ద్వాపరయుగముల సంగమము. ద్వాపరయుగంలో కూడా ఈ శాస్త్రాలు మొదలైనవి నెమ్మది నెమ్మదిగా తయారవుతాయి. భక్తి మార్గం యొక్క సామాగ్రి చాలా ఎక్కువగా ఉంటుంది. వృక్షము ఎంతో పెద్దగా ఉంటుంది. శివబాబా దాని బీజము. ఇది తల్లక్రిందులుగా వేలాడుతున్న వృక్షము. మొట్టమొదట ఆది సనాతన దేవీ దేవతా ధర్మము ఉంటుంది. బాబా వినిపించే ఈ విషయాలన్నీ కొత్త విషయాలు. ఈ దేవీ దేవతా ధర్మ స్థాపనను ఎవరు చేశారో ఎవరికీ తెలియదు. జ్ఞానమును వినిపించేవారు బాబాయే. కృష్ణుడైతే ఒక చిన్న పిల్లవాడు కదా. వారు బాబాను తీసేసి ఈ బాలుడి పేరు పెట్టేశారు. ఇదంతా కృష్ణుడి చరిత్రగా చూపించారు. కానీ ఈ లీల కృష్ణుడిది కాదు. హే ప్రభు, నీ లీల అపారమైనది అని మహిమ కూడా చేస్తారు. హే ప్రభు, నీ లీల అపారమైనది అని మహిమ కూడా చేస్తారు. లీల ఒక్కరిదే ఉంటుంది. శివబాబా మహిమ చాలా అతీతమైనది. వారు సదా పావనంగా ఉంటారు. కానీ వారు పావన శరీరములోకైతే రాలేరు. పతిత ప్రపంచాన్ని పావనంగా చేసేందుకే వారిని పిలుస్తారు. కావుననే నేను కూడా పతిత ప్రపంచంలోకి రావాల్సి ఉంటుంది అని బాబా అంటారు. ఇతడి అనేక జన్మల అంతిమంలో వచ్చి ఇతడిలో ప్రవేశిస్తాను. నన్ను స్మృతి చెయ్యడమే ముఖ్యమైన విషయము. మిగిలినవన్నీ సామాన్యమైనవి. వారందరూ వీటిని ధారణ చెయ్యలేరు. ఎవరైతే ధారణ చెయ్యగలుగుతారో వారికి అర్థం చేయిస్తాను. మిగిలిన వారందరికీ మన్మనాభవ అని చెబుతాను. బుద్ధి నెంబర్ వారీగా ఉంటుంది కదా. కొన్ని మేఘాలు బాగా వర్షిస్తాయి, మరికొన్ని మేఘాలు కాస్త వర్షించి వెళ్ళిపోతాయి. మీరు కూడా మేఘాలే కదా. కొంతమంది కొద్దిగా కూడా వర్షించరు. జ్ఞానాన్ని నింపుకునే శక్తి వారిలో ఉండదు. మమ్మా బాబా మంచి మేఘాలు కదా. ఎవరైతే బాగా వర్షిస్తారో వారి సాంగత్యాన్ని పిల్లలు చేయాలి. ఎవరైతే వర్షించరో వారి సాంగత్యము వల్ల ఉపయోగం ఏముంది? సాంగత్య దోషపు ప్రభావము చాలా ఎక్కువగా ఉంటుంది. కొంతమంది కొందరి సాంగత్యం వలన వజ్రతుల్యముగా అవుతారు, కొందరి సాంగత్యము వలన రాళ్లలా తయారవుతారు.
మంచివారిని పట్టుకోవాలి. ఎవరైతే జ్ఞానవంతులో వారు ఇతరులను తమ సమానమైన పుష్పాల వలె తయారు చేస్తారు. సత్యమైన బాబా ద్వారా ఎవరైతే జ్ఞానవంతులుగా మరియు యోగులుగా అయ్యారో వారి సాంగత్యాన్ని చేయాలి. అలాగని నేను ఫలానా వారి తోక పట్టుకుని దాటిపోవచ్చు అని భావించకండి. అలా చాలామంది అంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఆ విషయం ఏమీ లేదు. విద్యార్థులు ఎవరి తోకైనా పట్టుకుని పాస్ అవ్వగలరా? చదవాల్సి ఉంటుంది కదా. బాబా కూడా వచ్చి జ్ఞానాన్ని ఇస్తారు. ఈ సమయంలో జ్ఞానము ఇవ్వాలని వారికి తెలుసు. నేను వెళ్ళి వారికి జ్ఞానం ఇవ్వాలి అని భక్తి మార్గంలో బాబా బుద్ధిలో ఉండదు. ఇదంతా డ్రామాలో రచింపబడి ఉంది. డ్రామాలో దివ్య దృష్టి లభించే పాత్ర ఉంటే వారికి సాక్షాత్కారం జరుగుతుంది. ఇందులో బాబా చేసేది ఏమీ లేదు. నేను కూర్చుని సాక్షాత్కారాలు చేయించను. అది డ్రామాలో రచింపబడి ఉంది అని బాబా అంటారు. ఎవరన్నా దేవి సాక్షాత్కారాన్ని కోరుకుంటే ఆ దేవి వచ్చి సాక్షాత్కారాన్ని చేయించదు కదా. హే భగవంతుడా, మాకు సాక్షాత్కారాన్ని కలిగించు అని అంటారు. డ్రామాలో ఉంటే తప్పకుండా జరుగుతుంది. నేను కూడా డ్రామాలో బంధింపబడి ఉన్నాను అని బాబా అంటారు. నేను ఇప్పుడు ఈ సృష్టిలోకి వచ్చాను. ఇతడి నోటి ద్వారా మాట్లాడుతున్నాను, ఇతడి కళ్ళ ద్వారా చూస్తున్నాను అని బాబా అంటున్నారు. ఒకవేళ ఈ శరీరము లేనట్లయితే నేను ఎలా చూడగలుగుతాను? నేను పతిత ప్రపంచంలోకే రావాల్సి ఉంటుంది. స్వర్గంలోకి నన్ను ఎవరూ పిలువరు. నన్ను పిలిచేదే సంగమ యుగములో. ఎప్పుడైతే సంగమయుగంలో వచ్చి శరీరాన్ని తీసుకుంటానో అప్పుడే చూడగలుగుతాను. నిరాకార రూపంలో ఏమీ చూడలేను. కర్మేంద్రియాలు లేకుండా ఆత్మ ఏమీ చెయ్యలేదు. శరీరము లేకుండా నేను ఎలా చూడగలను? నేను ఎలా ప్రతిస్పందించగలను? ఈశ్వరుడు అన్నీ చేస్తాడని, అన్నీ అతడే చేస్తాడని అని అనడం ఒక అంధశ్రద్ధ మాత్రమే. కానీ అతడు ఎలా చూడగలడు? ఎప్పుడైతే కర్మేంద్రియాలు లభిస్తాయో అప్పుడే చూడగలడు కదా.
మంచి పనులు కానీ చెడు పనులు కానీ అందరూ డ్రామానుసారముగా చేస్తారని అంతా రచింపబడి ఉందని బాబా అంటారు. నేను ఇన్ని కోట్లాది మానవుల లెక్కాచారాలను కూర్చుని చూస్తానా? నాకు శరీరము ఉన్నప్పుడే అన్నీ చేయగలుగుతాను. చేసేవాడు చేయించేవాడు అని నన్ను శరీరము ధారణ చేసినప్పుడే అంటారు. లేకపోతే నన్ను అలా అనలేరు. నేను ఇతడి శరీరంలోకి వచ్చినప్పుడే పావనముగా చేయగలుగుతాను. పైన ఆత్మ ఏం చేయగలుగుతుంది? శరీరము ద్వారానే పాత్రను అభినయించగలుగుతుంది కదా. నేను కూడా ఇక్కడికి వచ్చి పాత్రను అభినయిస్తాను. సత్యయుగంలో నా పాత్ర ఏమీ లేదు. పాత్ర లేకుండా ఎవ్వరూ ఏమీ చేయలేరు. శరీరము లేకుండా ఆత్మ ఏమీ చేయలేదు. చనిపోయిన తర్వాత ఆత్మను పిలుస్తారు. అప్పుడు కూడా ఆత్మ శరీరంలోకి వచ్చి మాట్లాడుతుంది కదా. కర్మేంద్రియాలు లేకుండా ఆత్మ ఏమీ చేయలేదు. ఇది విస్తారముగా అర్థం చేయించటం జరిగింది. బాబాను మరియు వారసత్వమును స్మృతి చేయడమే ముఖ్యమైన విషయము. ఇంత ఉన్నతమైన అనంతమైన తండ్రి నుండి వారసత్వము ఎప్పుడు లభిస్తుందో ఎవ్వరికీ తెలియదు. తండ్రి వచ్చి దుఃఖమును హరించు, సుఖాన్ని ప్రసాదించు అని అడుగుతారు. కానీ అది ఎప్పుడు? ఇది ఎవరికీ తెలియదు. పిల్లలైన మీరు ఇప్పుడు కొత్త విషయాలను వింటున్నారు. ఇప్పుడు మీరు అమరులుగా అయి అమరలోకానికి వెళ్తున్నారని మీకు తెలుసు. మీరు అమరలోకానికి ఎన్నిసార్లు వెళ్ళారు? అనేక సార్లు వెళ్ళారు. ఇది ఎప్పుడూ అంతమవ్వదు. మోక్షము లభించే అవకాశం లేదా అని చాలామంది అడుగుతారు. వారికి ఇది అనాది అవినాశి డ్రామా, ఇది ఎన్నటికీ వినాశనమవ్వదు, కావున ఎవరికీ మోక్షము లభించదు అని చెప్పండి. ఈ అనాది అయిన చక్రము తిరుగుతూనే ఉంటుంది. ఈ సమయంలో పిల్లలైన మీరు సత్యమైన ప్రభువును తెలుసుకున్నారు. మీరు కూడా సన్యాసులే కదా. ఆ బైరాగుల వలె కాదు. ఆ సన్యాసులను బైరాగులు అని కూడా అంటారు. మీరు రాజ ఋషులు, ఋషులను సన్యాసులు అని కూడా అంటారు. ఇప్పుడు మీరు మళ్ళీ ధనవంతులుగా అవుతారు. భారతదేశము ఎంత సంపన్నముగా ఉండేది, ఇప్పుడు అడుక్కునేదిగా తయారయ్యింది. అనంతమైన తండ్రి వచ్చి అనంతమైన వారసత్వాన్ని ఇస్తారు. బాబా, మీరు మాకు ఏదైతే ఇస్తున్నారో అది ప్రపంచంలో ఇంకెవ్వరూ ఇవ్వలేరని గానము కూడా ఉంది.
మీరు మమ్మల్ని ఎవ్వరూ దోచుకోలేని విధంగా విశ్వానికే యజమానులు తయారు చేస్తున్నారు. మీరు మమ్మల్ని ఎవరూ దోచుకోలేని విధంగా విశ్వానికే యజమానులుగా తయారు చేస్తున్నారు. ఇటువంటి పాటలు తయారు చేసేవారు వాటి అర్థాల గురించి ఆలోచించరు. అక్కడ విభజనలు ఏమీ ఉండవని మీకు తెలుసు. అక్కడ భూమి, ఆకాశము అన్నీ మీవే. కావున పిల్లలకు అంత సంతోషం కూడా ఉండాలి కదా. ఎల్లప్పుడూ బాబాయే వినిపిస్తున్నారని భావించండి. ఎందుకంటే వారు ఎప్పుడూ సెలవు తీసుకోరు, జబ్బు పడరు. శివబాబాయే మీ స్మృతిలో ఉండాలి. నేను ఇది చేస్తాన్నాను అనే అహంకారం రాకూడదు. శివబాబాయే మీ స్మృతిలో ఉండాలి. నేను ఇది చేస్తున్నాను అనే అహంకారము రాకూడదు. సేవ చేయడము మన బాధ్యత. ఇందులో అహంకారము రాకూడదు. అహంకారం వచ్చింది అంటే పడిపోతారు. సేవ చేస్తూ ఉండండి. ఇది ఆత్మిక సేవ. మిగిలినవన్నీ దైహికమైనవి. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, బాబా మనల్ని చదివించిన దానికి ప్రతిఫలంగా పుష్పాలలా మారి చూపించాలి. కష్టపడాలి. ఎప్పుడూ ఈశ్వరీయ కులము పేరును చెడగొట్టకూడదు. ఎవరైతే జ్ఞానవంతులుగా మంచి యోగులుగా ఉంటారో వారి సాంగత్యాన్నే చెయ్యాలి. రెండో పాయింట్, అహంకారాన్ని త్యజించి నిరహంకారులై ఆత్మిక సేవను చేయాలి. దీనిని మీ బాధ్యతగా భావించాలి. అహంకారములోకి రాకూడదు. ఈరోజు వరదానము, వ్యర్థాన్ని కూడా శుభభావము మరియు శుభభావన ద్వారా పరివర్తన చేసే సత్యమైన మరజీవ భవ. వ్యర్థాన్ని కూడా శుభభావము మరియు శుభభావన ద్వారా పరివర్తన చేసే సత్యమైన మరజీవా భవ.
వరదానం యొక్క వివరణ. బాప్దాదా శ్రీమతము: పిల్లలు వ్యర్థ మాటలు వినకండి, వినిపించకండి మరియు ఆలోచించకండి. సదా శుభ భావనతో ఆలోచించండి. శుభమైన మాటలే పలకండి. వ్యర్థాన్ని కూడా శుభభావంతో వినండి. శుభ చింతకులై మాటల భావాన్ని పరివర్తన చేయండి. సదా భావము మరియు భావనను శ్రేష్టంగా పెట్టుకోండి. స్వయాన్ని పరివర్తన చేసుకోండి, అంతేకాని ఇతరుల పరివర్తన గురించి ఆలోచించకండి. స్వయం పరివర్తనయే అన్యుల పరివర్తన. ఇందులో ముందు నేను ఇలా మరజీవాగా అవ్వడంలోనే ఆనందం ఉంది. దీనినే మహాబలి అంటారు. ఇందులో సంతోషంగా మరణించండి. ఇలా మరణించడమే జీవించటం. ఇదే సత్యమైన ప్రాణదానము. స్లోగన్: సంకల్పాల ఏకాగ్రత శ్రేష్ఠ పరివర్తనలో ఫాస్ట్ గతిని తీసుకువస్తుంది. సంకల్పాల ఏకాగ్రత శ్రేష్ఠ పరివర్తనలో ఫాస్ట్ గతిని తీసుకువస్తుంది. ఈరోజు అవ్యక్త సూచన పాయింట్: సంఘటన శక్తి ఏది కావాలంటే అది చేస్తుంది. సంఘటనకు గుర్తు అయిన స్మృతి చిహ్నము పంచపాండవులు. ఐక్యతా శక్తి. సరేనండి, అలాగేనండి అనాలి. మీ అభిప్రాయం ఇచ్చిన తర్వాత ఐక్యత అనే బంధనంలో బంధింపబడిపోవాలి. ఈ ఐక్యతయే సఫలతకు సాధనము. ఓం శాంతి.